హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ TDP నేతపై దాడి. ఈ దాడిలో అతని భార్య అయితే కనుక, నేత భార్య అయితే కన్నుమూశారు. తీవ్ర షాక్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడైనా చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. అసలు ఈ ఘటన ఎక్కడ జరిగింది, ఏ ప్రముఖ TDP నేతపై దాడి చేశారనే వివరాలు అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ఆళ్లగడ్డలో, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో మంగళవారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ నేత ఏవి భాస్కర్ రెడ్డి, శ్రీదేవి దంపతులపై ప్రత్యర్థులు దాడి చేశారు. ఈ దాడిలో ఈ భాస్కర్ రెడ్డి గారి భార్య శ్రీదేవి గారు మృతి చెందారు. భాస్కర్ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు. ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. ఈ ఘటనతో ఆళ్లగడ్డలో ఉద్రిక్తత నెలకొంది. ప్రభుత్వ ఆసుపత్రిలో శ్రీదేవి భౌతిక గాయాన్ని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పరిశీలించారు. ఘటనకు సంబంధించి పోలీసులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అసలు ఏం జరిగిందని చూస్తే ఆంధ్రప్రదేశ్లో దారుణం జరిగింది. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డకు చెందిన TDP నేత భాస్కర్ రెడ్డి సతీమణి శ్రీదేవి దారుణ హత్యకు గురయ్యారు. కళ్లల్లో కారం చల్లి బండరాళ్లతో కొట్టి అత్యంత కిరాతకంగా హత్య చేశారు దుండగులు. హత్యకు గురైన శ్రీదేవి మాజీ మంత్రి నంద్యాల ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు అత్యంత సన్నిహితురాలని సమాచారం. TDP నేత భార్య హత్యకు సంబంధించిన సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి అయితే తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. హత్యకు గల కారణాలపై వివిధ కోణాల్లో విచారణ చేస్తున్నామని వెల్లడించారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉందంటున్నారు. TDP నేత ఎమ్మెల్యే అఖిలప్రియ సన్నిహితురాలి హత్యతో ఒక్కసారిగా నంద్యాలైతే ఇప్పుడు ఉలిక్కిపడిందని చెప్తూ ఉన్నారు.